రిజిస్ట్రేషన్ చేయిస్తారా లేక కాపీరైట్స్ అయితే మీరు చూసుకుంటారా?
అవి వాళ్ళే చూసుకోవాలమ్మా. ఎందుకంటే అవన్నీ రిజిస్ట్రేషన్ చేసి కూర్చోబెట్టి అన్ని చేసేంత పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఎవరికి వాళ్ళు ఎవరైనా స్టోరీస్ ఇచ్చేవాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే రైటర్స్ యూనియన్ ఉంది, అక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోండి, రిజిస్ట్రేషన్ చేసుకొని కథలు చెప్పండి. ఎందుకంటే డైరెక్ట్గా మీరు వస్తే అంటే మీకే ఇబ్బంది అవుతుంది. రేపొద్దున ఏమన్నా కాపీ కొట్టినా ఇంకొకటి ఈసీ నుంచి అలాంటి జరగవు. నేను మొత్తం కడుగుదాం మనం వస్తే, క్లీన్ చేద్దాం నేను వస్తే నేనే తీసుకుంటాను ఆ స్టోరీని, కాదు కదా.
ఇంకొకటి అదే క్వశ్చన్లోది, డైరెక్టర్సే రిజిస్ట్రేషన్ చేసుకొని మీ దగ్గరికి రావాలి అంటారు. రైటర్సే స్టోరీ రిజిస్ట్రేషన్ చేయించుకొని మీ దగ్గరికి రావాలి అంటారా మీకు స్టోరీ చెప్పాలంటే?
అంటే చేసుకొని వస్తే వాళ్ళకి సేఫ్ జోన్ ఉంటుంది స్టోరీ, అట్లా అనమాట. ఎందుకంటే నాకు చెప్పారు ఓకే, ఇండస్ట్రీలో చెప్పలేం కదా, కథలు వెళ్తున్నాయి కదా, అలా అనమాట. అంతే, చేసుకొని వస్తే బాగుంటుంది. నేను
చిన్న సినిమా ఆగు, క్వశ్చన్ కాదు, ఇదే కంటిన్యూ చేస్తున్నా.
అన్ని క్వశ్చన్లే పడుతున్నాయి.
వెనక్కి వచ్చి 100 రూపాయలు తీసుకొని రాపండి. కాదు, వీళ్ళకు డబ్బులు తీసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది, ఎందుకు అర్థం కావట్లే. Rule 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 sir please.
Silence.
Sir నమస్తే సార్. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు కేవి సత్యనారాయణ. నేను రాజమండ్రి నుంచి వచ్చాను సార్. ఈరోజే ఫస్ట్ డే వచ్చాను. ఇండస్ట్రీలో డైరెక్టర్ అవుదాం, రైటర్ అవుదామని వచ్చాను. నాకైతే చాలా మంచి బిగినింగ్ అయితే వచ్చింది అనుకుంటున్నా.
Industry రావడే ఫస్ట్ రోజా?
ఈరోజు ఫస్ట్ రోజు సార్. ఈరోజే ఫస్ట్ రోజు. మా ఫాదర్ వాళ్ళు ఎల్బీ నగర్లో ఉంటారు.
సార్ గట్టిగా మాట్లాడండి.
రియల్గా ఏంటంటే కష్టాలన్నీ నేను ఫ్యామిలీతో చూసేసాను సార్. సినిమా కష్టాలు ఏమి ఇంకా కొత్తవి కాదు. రియల్గా చెప్పాలంటే నాకు చిరంజీవి గారితో, పవన్ కళ్యాణ్ గారితో సినిమా తీయాలని ఉంది. లేదు సార్, ఖచ్చితంగా నేను సాధిస్తా సార్, నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే thank you, thank you so much sir. Sir నాకు ఒక చిన్న అవకాశం ఇవ్వండి సార్, నేను స్టోరీస్.